నమస్తే, welcome to red TV. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రియాజ్ ఎన్కౌంటర్లో డీజీపీకి హ్యూమన్ రైట్స్ నోటీస్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది సార్. మరి దీని ద్వారా డీజీపీకి కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఉన్న చిక్కులు వచ్చే అవకాశం ఉందా సార్? అసలు హ్యూమన్ రైట్స్ కి అంటే ఉన్న పవర్స్ ఏంటి సార్ అసలు?
యా, రియాజ్ ఎన్కౌంటర్ దీని మీద నిన్న డీటెయిల్గా నేను చెప్పాను. సో షేక్ రియాజ్ అనే ఒక బేసిక్గా దొంగ అని చెప్పచ్చు అతన్ని. అంటే డెకాయిటీ, తర్వాత దోపిడీలు, తర్వాత వెహికల్ థెఫ్ట్, ఇవి అతను బేసిక్గా ఉన్నది. 40 కేసులు అతని మీద ఉన్నాయనేది నిజామాబాద్ ఎస్పీ చెప్పారు. సో ఒక 3 అత్యాయత్నం కేసులు కూడా ఉన్నాయనేది చెప్పారు. ఏమైనా బేసిక్గా అతన్ని దొంగ అనొచ్చు, రౌడీ షీటర్ అని చెప్పొచ్చు. అతను ప్రమోద్ కుమార్ అనే ఒక కానిస్టేబుల్ అతన్ని స్టేషన్కి తీసుకుపోవడానికి నైట్ 8:30కి అతన్ని పిలుచుకెళ్తుంటే వినాయక నగర్ అనే ప్రాంతంలో నిజామాబాద్లో అతన్ని కత్తితో పొడిచి చంపేశాడు. సో దాని తర్వాత అతను పట్టుకోవడానికి ట్రై చేశారు. అతను సారంగపూర్ ఫారెస్ట్ ఏరియా అంటే అవుట్స్కట్స్లో ఒక లారీ, పాడుబడిన లారీ క్యాబిన్లో ఉంటే అక్కడ సయ్యద్ ఆసిఫ్ అనే ఒక వ్యక్తి అతన్ని పట్టుకోవడానికి ట్రై చేసినప్పుడు అతన్ని కూడా కత్తితో పొడవడం, ఆ క్రమంలో రియాజ్ కూడా గాయాలవ్వడం, ఆ తర్వాత పోలీసులు అతను పట్టుకొని గవర్నమెంట్ హాస్పిటల్లో రియాజ్ని చేర్పించారు. సయ్యద్నేమో ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించామని చెప్తున్నారు. సో గవర్నమెంట్ హాస్పిటల్లో ఏఆర్ కానిస్టేబుల్, తర్వాత ఎస్ఐ, సిఐ వీళ్ళు ఉన్నప్పుడు అతను హాస్పిటల్లో అద్దాలు పగలగొట్టి బయటకు వచ్చి ఆ గన్ను, వాళ్ళ దగ్గర ఉన్న గన్ను తీసుకొని ఫైరింగ్ చేయకపోతే ఆత్మరక్షణ కోసం చంపామని చెప్తున్నారు. దీని మీద విమర్శలు వచ్చాయి. ఇది మామూలుగా ఇప్పుడు నేను ఎవరినన్నా చంపి ఆత్మరక్షణ కోసం చేశానంటే నన్ను వదిలేరు, నన్ను కూడా అరెస్ట్ చేస్తారు. నేను కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి, ఆత్మరక్షణ కోసం చంపానా ఎలా చంపానా అనేది కోర్టులో ప్రూవ్ చేసుకోవాలి. పోలీసులకి సపరేట్ చట్టమే లేదు, పోలీసులైనా అలా చంపితే చేసుకోవాలి. దీని మీద సుప్రీంకోర్టు కూడా 2014లో ఒక ఇది పెట్టిందనమాట. అంటే PUCL versus state of Maharashtra. PUCL అంటే People's Union for Civil Liberties అనే ఒక హక్కుల సంస్థ ఉంది. అది మహారాష్ట్రకు మీద కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టు 2014లో సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది ఏంటంటే, పోలీసులు ఎవరినైనా చంపినా, ఎన్కౌంటర్లు చేసినా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, పోస్ట్మార్టం రిపోర్ట్ రెడీ చేయాలి, వాళ్ళ మీద కేసు పెట్టాలి, విచారించాలి, వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి ఇట్లా నిజంగానే అతను మా మీద కాల్పులు జరపడని ప్రూవ్ చేసుకోవాలని సుప్రీంకోర్టు చెప్పింది. అట్లాగే నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా 2010లో 2014లో మళ్ళీ దీన్నే సుప్రీంకోర్టు చెప్పిన దాన్ని నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా చెప్పింది. ఎందుకంటే ఇండియాలో పోలీస్ వైలెన్స్ కూడా పెరుగుతుంది. ఒక 5 ఏళ్లలో 1700 ఎన్కౌంటర్ల పేరుతో 1700 మందిని కాల్చారని ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ సంస్థ కూడా ప్రకటించింది. అందువల్ల పోలీసులు ఇటు లాకప్ డెత్లో చంపడం కావచ్చు, లేదా ఎన్కౌంటర్ పేర్లతో చంపడం కావచ్చు చేస్తున్నప్పుడు వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, వాళ్ళు కూడా ప్రూవ్ చేసుకోవాలనేది సుప్రీంకోర్టు చెప్తుంది, చట్టం కూడా అదే చెప్తుంది. సో ఎందుకంటే రైట్ టు లైఫ్ అనేది ఫండమెంటల్ రైట్ ఆఫ్ సిటిజన్స్ మా ఇండియాలో. సో ఈ ఆర్టికల్ 21 రైట్ టు లైఫ్ని కాన్స్టిట్యూషన్లో చెప్తుందన్నమాట. సో అందుకని ఒక లైఫ్ని తీసే హక్కు ఎవరికి లేదు. ఎవరు తీసినా కూడా అది ఏ కారణాలతో తీశారనేది కోర్టులో ప్రూవ్ అవ్వాలి తప్ప నేను ఈ కారణంతో చేశానని నువ్వు డిక్లేర్ చేసేసి ఫ్రీగా ఉంటానంటే కుదరదు. కానీ ఇక్కడ ఏమైంది, స్టేట్ గవర్నమెంటే ఇది చేయించినట్టుగా మనకు కనబడుతుంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ దీని మీద కేసులు పెట్టి విచారించినట్టుగా ఏం కనబడలేదు. ఒక కథనం బయటకు వచ్చింది, అదేంటంటే అతను కానిస్టేబుల్ చంపాడు కాబట్టి మేము పట్టుకున్నాం, పట్టుకుని పారిపోతుంటే మా మీద ఇది చేశారని. ఇది జనరల్గా గత 40 ఏళ్ళుగా వినే కథనం, దీంట్లో ఏం కొత్తదనం స్టోరీ లేదు. మామూలుగా వాళ్ళు గన్ తీసుకుని మా మీద చేయబోతే అంటే వీళ్ళ ఫెయిల్యూర్ కూడా ఉంది కదా, గన్ను అతనికి దొరికే విధంగా ఎందుకున్నారు అనేది ఒకటి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను 40 కేసులున్న ఒక నేరస్తుని పట్టుకోవడానికి ఎటువంటి ఆయుధాలు లేకుండా ఒక కానిస్టేబుల్ ఎందుకు వెళ్ళాడు అనేది ఒకటి. సో 40 కేసులు ఉంటే అతనికి ఎందుకు ఏ కేసులో కూడా ఇప్పటివరకు శిక్ష పడలేదు అనేది ఒకటి. అంటే ఇక్కడ అనేక వ్యవస్థల ఫెయిల్యూర్ కనపడుతుంది. అట్లాగే పోలీసుల మీద కూడా తీవ్రమైన ప్రెజర్ ఉంది. పోలీసుల మీద ఏంటంటే అర్బన్ క్రైమ్ రేటు పెరుగుతుంది. తెలంగాణలో 2024లో నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో చెప్పిన దాని ప్రకారం 1500 డెకాయిటీలు, దోపిడీలు జరిగినట్టు చెప్తున్నారు. పోలీసుల స్టాఫ్ తక్కువ ఉంటారు, వాళ్ళ మీద అనేక డ్యూటీలు ఉంటాయి, బందోబస్తు డ్యూటీలు రకరకాల. మనం ఎవరన్నా వస్తే చూస్తుంటాం, పాపం గంటల తరబడి వాళ్ళు వీధుల్లో ఎండలైనా వానైనా ఏదైనా నిలబడాలి. సో అటువంటి ఒక కష్టమైన పరిస్థితులు పోలీసులకు ఉంటాయి. రెండవది, పొలిటికల్ సిస్టము పోలీసుల మీద ప్రెజర్ అనేది విపరీతంగా చేస్తుంది. జై భీమ్ సినిమాలో కూడా మనకు అదే చూపించారు. పోలీసుల పొలిటీషియన్స్ ప్రెజర్ వల్లే పోలీసులు వాళ్ళని చిత్రహింసలు పెట్టడం అనే కాన్సెప్ట్ని మనకి జై భీమ్ సినిమాలో కూడా చూపించారు. ఎందుకంటే అది రియల్గా జరిగిన కథ. నేను నా ఎక్స్పీరియన్స్లో పౌర హక్కుల సంఘంలో నేను ఆంధ్రప్రదేశ్ సివిల్ లిబర్టీస్ కమిటీ APCLCలో 5 ఏళ్ళు నేను ఫుల్ టైం పనిచేశాను. అప్పుడు కూడా నేను అనేక కేసులు చూశాను. పోలీసుల మీద కూడా ప్రెజర్ ఉంటుంది. అట్లాగే ప్రెజరు, వాళ్ళకి రివార్డ్స్ కూడా. ఒక్కోసారి ఎన్కౌంటర్లు చేస్తే, ఇంతకుముందు నాకు ఇక్కడ నక్సలైట్లు ఎన్కౌంటర్ చేస్తే వాళ్ళకి ప్రమోషన్లు, అవార్డులు, రివార్డులు అన్నీ ఇచ్చేవాళ్ళు. దానికి ఆశపడి కూడా చాలామంది చేసిన సందర్భాలు ఉన్నాయి. సో ఇలాగా పోలీసు సిస్టమ్ అనేది ఇన్ని బ్రిటిష్ ప్రభుత్వం వెళ్ళిపోయి ఇన్నేళ్ళైనా కూడా ఇంకా మోడర్నైజ్ కాలేదు ఇండియాలో. మోడర్న్ టెక్నిక్స్ అవన్నీ వచ్చినా కూడా ఇంకా రిమోట్ పద్ధతిలో కొట్టడము, టార్చర్లు పెట్టడం అనేది కంటిన్యూగా చేస్తూనే ఉన్నారు. మనం కూడా సభ్య సమాజం అంతా కూడా దాన్ని ఆమోదిస్తున్నాం. ఎందుకంటే అందరూ క్విక్ జస్టిస్కి అలవాటు అయిపోయినాం, త్వరగా న్యాయం జరగాలని. ఇండియాలో ఏమో త్వరగా న్యాయం జరిగే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆల్రెడీ 5 కోట్ల కేసులు వివిధ కోర్టుల్లో పెండింగ్లో ఉన్నాయి. సుప్రీంకోర్టులో 60,000 కేసుల వరకు పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి ఎవరైనా ఒక నేరం చేస్తే త్వరగా శిక్ష పడేది. ఈ అబ్బాయిదే రియాజ్ తీసుకుంటే 40 కేసులు ఉంటే ఎందుకు ఒక కేసులో కూడా అతను కన్విక్షన్ పడలేదు అంటే ఇక్కడ అన్ని వ్యవస్థల ఫెయిల్యూర్ ఉంది. పోలీస్ వ్యవస్థ ఫెయిల్యూర్ ఉంది, న్యాయ వ్యవస్థ ఫెయిల్యూర్ ఉంది, మొత్తంగా సిస్టమ్స్ ఫెయిల్ అయినట్టుగా మనకు కనబడుతుంది. ఇప్పుడు అబ్బాయికి కానీ శిక్ష పడి జైల్లో ఉంటే ఇలా చంపే అవకాశం ఉండదు. అట్లాగే పోలీసుల వైపు నుంచి ఒక నేరస్తుని అరెస్ట్ చేసేటప్పుడు రాత్రి వెళ్తున్నప్పుడు మినిమం సిబ్బంది వెపన్స్ తీసుకొని వెళ్ళి ఉండాలి, అది చేయలేదు. సో ఇవన్నీ కూడా రావాలి. ఈ నేపథ్యంలో ఏంటంటే ఎన్కౌంటర్లు గతంలో జరిగినప్పుడు కూడా దిశ ఎన్కౌంటర్ అప్పుడు 2019లో జరిగినప్పుడు ముగ్గురిని, దిశ జరిగినప్పుడు ముగ్గురిని ఎన్కౌంటర్ చేశారు. అప్పుడు సజ్జనార్కి చాలా పేరు వచ్చింది. సో ఆ టైంలో కూడా మళ్ళీ కమిషన్ వేసారు, దాని మీద సుప్రీంకోర్టుకి ఇదైంది, దాంట్లో కూడా అనేక అవకతవకలు జరిగాయని చెప్పింది. ఈ నేపథ్యంలో ఇప్పుడు డీజీపీకి స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్లు బేసిక్గా రెండు రకాలు ఉంటాయి. Human rights commission, central national human rights commission, state human rights commission రెండు ఉంటాయి అన్నమాట. అంటే మనకేంటంటే state list, concurrent list, central list అని మూడు రకాలు ఉంటాయి ఇండియాలో. అంటే కొన్ని అంశాలు స్టేట్ పరిధిలోకి వస్తాయి, కొన్ని అంశాలు సెంట్రల్ పరిధిలో ఉంటాయి, కొన్ని అంశాలు ఉమ్మడి జాబితాలో ఉంటాయన్నమాట. అలాగా మనకి ఈ మానవ హక్కులు అనేవి సెంటర్ అండ్ స్టేట్ దీంట్లో ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇది జరిగింది వచ్చి స్టేట్ పరిధి, ఇది 7th షెడ్యూల్లో ఉంటుంది అనమాట. ఈ స్టేట్ మామూలుగా హ్యూమన్ రైట్స్ కమిషన్ అనేది మనకి protection of human rights act అని ఒక చట్టం ఉంది. 1993లో ఈ చట్టం వచ్చింది. దీన్ని PHRA అంటారు. Protection of human rights act కింద సెక్షన్ చాప్టర్ 5 ప్రకారం నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏర్పడింది. అట్లాగే స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ కూడా ఏర్పడింది. అంటే స్టేట్ పరిధిలో హ్యూమన్ రైట్స్ కమిషన్ ఏదైనా ఇట్లాంటివి జరిగినప్పుడు సుమోటోగాను వాళ్ళు, సుమోటో అంటే ఎవరు కంప్లైంట్ ఇవ్వకుండానే వాళ్ళు పబ్లిక్ డొమైన్లో ఉండే ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకుని వాళ్ళే రంగంలో దిగచ్చు. లేదు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా రంగంలో దిగచ్చు. అలాగా వీళ్ళు ఇప్పుడు ఈ కేసుని ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు కానీ సుమోటోగా వాళ్ళే తీసుకొని డీజీపీకి నోటీసులు ఇచ్చారు. అంటే ఈ కేసు మీద ఎఫ్ఐఆర్ చేశారా లేదా, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఏంటి, ఇవన్నీ పెట్టుకొని నివేదిక మాకు 24 తేదీ లోపల నివేదిక సబ్మిట్ చేయండి అని డీజీపీకి నోటీసులు ఇచ్చారు. ఇది ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే దీనివల్ల ఏంటి ఉపయోగం? అసలు స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి హక్కులు ఏముంటాయి, అధికారాలు ఏముంటాయి, నిజంగానే డీజీపీకి ఇది షాకా అనేది అనుకున్నప్పుడు నిజానికి నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ అయినా స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ దాని అధికారాలు చాలా తక్కువ ఉంటాయి. దానికి బేసిక్గా ఏంటంటే మామూలుగా మనకు ఇన్క్విజిషనల్ అథారిటీ, అడ్జుడికేటరీ అథారిటీ అని రెండు రకాలుగా ఉంటాయి. ఇన్క్విజిషనల్ అథారిటీ అంటే వాళ్ళు ఎంక్వైరీ చేయగలరు, విచారించగలరు, రికమెండ్ చేయగలరు, అంతవరకే ఉంటుంది. వాళ్ళు అడ్జుడికేటరీ అంటే దాని మీద ట్రయల్ చేయడం, దానికి శిక్షలు వేయడం, ఇవన్నీ కూడా చేస్తాయి. కోర్టులకి అడ్జుడికేటరీ పవర్స్ ఉంటాయి. ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్కి ఓన్లీ ఇన్క్విజిటరీ పవర్స్ ఉంటాయి. అంటే వీళ్ళు ఏం చేయొచ్చు అంటే దీని మీద నివేదిక అడగచ్చు. రెండోది, వాళ్ళు సొంతంగా ఇన్వెస్టిగేట్ చేసే స్టాఫ్ కానీ ఏమి ఉండరు. మళ్ళీ వాళ్ళు పోలీసుల మీద ఆధారపడాల్సిందే. పోలీసులే నేరం చేశారని భావిస్తున్నప్పుడు మళ్ళీ పోలీసుల మీద ఆధారపడినప్పుడు అది ఏముంటుంది, ఏమి జరగదు. కాబట్టి వీళ్ళకి కాకపోతే అడిగే హక్కు ఉంటుంది. ఒక సివిల్ కోర్టుకు ఉండే పవర్స్ దీనికి ఉంటుంది. సో వీళ్ళు అడగచ్చు. ఇప్పుడు నివేదిక పెడతారు. పోలీసులు ఏం చేయాలి, ఎఫ్ఐఆర్, ఆ నివేదిక, దాన్ని పంచనామా చేయడం, తర్వాత పోస్ట్ మార్టం నివేదిక, తర్వాత విట్నెసెస్, అక్కడ ఉన్న హాస్పిటల్లో విట్నెసెస్లు, ఇవన్నీ పోలీసులు తయారు చేసి ఒక నివేదికను. సో ఇది రియల్ ఎన్కౌంటరే, మేమేమి వాంటెడ్లీ కాల్చలేదు, అతను మా మీద కాల్చాడు అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది ఎలాగో చేసేస్తారు, దానివల్ల ఏమీ జరగదు, వీళ్ళకి ఏమి నష్టం అయితే జరగదు. కాకపోతే ఏంటంటే ఇది సబ్మిట్ చేసినా కూడా వాళ్ళు కానీ సాటిస్ఫై కాకపోతే, హ్యూమన్ రైట్స్ కమిషన్ సాటిస్ఫై కాకపోతే అప్పుడు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ రికమెండ్ చేయొచ్చు, ఈ కేసును మీరు టేకప్ చేయండి, దీంట్లో కొంత అవకతవకలు కనిపిస్తున్నాయి అనేది చేయొచ్చు. అప్పుడు హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ రంగంలో దిగితే అప్పుడు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, అంతకంటే ఏమీ జరగదు. నిజంగా ఏమన్నా జరిగే భయం ఉంటే వీళ్ళు అసలు చేయరు. ఫేక్ ఎన్కౌంటర్లు ఎందుకు జరుగుతాయి, మనల్ని ఎవడు ఏం చేయడనే భయం లేకపోతేనే కదా జరుగుతాయి. రెండోది, ఇక్కడ ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ ఫండ్ కానీ స్టాఫ్ కానీ ఎవరు ఇవ్వాలి, స్టేట్ గవర్నమెంట్ ఇవ్వాలి. స్టేట్ గవర్నమెంట్ ఫండ్ స్టాఫ్ ఇస్తున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్కి యాంటీగా నిర్ణయాలు తీసుకుంటారా? జనరల్గా తీసుకోరు. ఇప్పటివరకు హ్యూమన్ రైట్స్ కమిషన్ ఎక్కడ కూడా ఇండియాలో ఏదో సాధించింది ఏమీ లేదు. ఊరికే ఏవో నామకే వాస్తే ఉంటాయన్నమాట కొన్ని బాడీస్. కాబట్టి దీంట్లో న్యాయం జరుగుతుందని మనం అనుకోలేము. ఎందుకంటే మహిళా కమిషన్ పరిస్థితి కూడా చూస్తున్నాం. అనేక కేసులో మహిళా కమిషన్లు ఏం చేస్తున్నాయి, మహా అంటే స్టేట్మెంట్లు ఇస్తారు, ఖండిస్తారు, విజిట్ చేస్తారు, అవన్నీ జరుగుతాయి. వీళ్ళు కూడా విజిట్ చేయొచ్చు, జైలుకి వెళ్ళొచ్చు, ఈ పవర్స్ అన్ని వీళ్ళకి కూడా ఉంటాయి. కానీ వీళ్ళకి అధికారాలు అనేవి ఏమీ ఉండవు. శిక్షించే అధికారం కానీ దీని మీద సమగ్రమైన విచారణ చేసే అధికారం కానీ ఉండదు. వీళ్ళు పోలీసుల మీద ఆధారపడాలి కాబట్టి.